ఈ ప్రభుత్వానికి ఎందుకో మరి వచ్చినప్పటి నుంచి నలభై రోజులు అయిపోయింది, ఆరోపణలు చేయడం తప్పితే ఆలోచన చేస్తలేరు. ఆలోచన చేసి సరే మీరు ఏదో కాళేశ్వరం గురించి మాట్లాడారు, చేసి ఎంక్వైరీ చేసుకోండి, దాని గురించి పొద్దున్నాకా మాట్లాడే అవసరం లేదు. జ్యుడిషియల్ ఎంక్వైరీ అన్నారు, చేసుకోండి, మేము స్వాగతిస్తున్నాం. కానీ ఎక్కడైతే రిజర్వాయర్స్ నీళ్లు ఉన్నాయో వాటిని ఎక్కడ ఏ ప్రాంతానికి ఇవ్వాలో ఆలోచన చేయండి. ఇప్పుడు ఒక్క ఒక్క టీఎంసీ నీరు, నేను అనుభవజ్ఞ చెప్తున్నాను, నలభై ఏడు సంవత్సరాలుగా ఈ యొక్క ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద అనుభవం నాకు ఉంది. ఒక్క టీఎంసీ నీరు సద్వినియోగపరుచుకుంటే పదివేల ఎకరాల పంట పండుతుంది వరి పంట అయితే. అది ఆరుతడి పంట అయితే పదిహేను వేల ఎకరాలు పండుతుంది. ఇవాళ వరి పంటకి అలవాటు పడ్డట్టు రైతాంగానికి నీరిస్తే ఇలా చూడండి, మల్లన్న సాగర్లో thirteen point eight one T M C ఈరోజు ఉంది. అనంత సాగర్లో వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ ఉంది. రంగనాథ్ సాగర్లో వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ ఉంది. అన్నపూర్ణ రిజర్వాయర్లో టూ టీఎంసీ ఉంది. కొండపోచమ్మ సాగర్లో ఎనిమిది టీఎంసీలు ఉన్నాయి. ఇంక ఇది కాకుండా పైనుంచి కూడా కొత్త కొత్తగా నీళ్ళు వస్తూనే ఉన్నాయి, ఇన్ఫ్లోస్ వస్తూనే ఉన్నాయి. ఈ ఇరవై ఏడు ముప్పై టీఎంసీల నీటిని మీరు ఈ వ్యవసాయం యాసంగిలో పంటకు ఇస్తే దాదాపు రెండున్నర నుంచి మూడు లక్షల ఎకరాల పంట పండుతుంది. ఈరోజు నీళ్లు వదిలిపెట్టకుండా, నిర్ణయాలు తీసుకోకుండా పొలాలన్నీ పడవ పెట్టారు. ఏం కోపం ఇది? దేనికోసం? రైతుల మీద కోపమా? ఎవరి మీద కోపం ఇది? ఉంటే మా మీద కోపం ఉండొచ్చు, చూతుకు చూద్దాం, జ్యుడిషియల్ ఎంక్వైరీ అయిపోతే ఎవరి మీద తప్పు ఉందో తేలుతారు, శిక్షించబడతారు. కానీ రైతాంగాన్ని కాపాడండి ముందుగా. రైతులు నీళ్ళు ఇవ్వండి, రైతులు పంట పండిస్తారు. యాసంగి టైం అయిపోతూ ఉంది, ఇప్పుడే కొన్ని ప్రాంతాల్లో నాట్లు కూడా అయిపోయినాయి. దయచేసి ఇప్పటికైనా తొందరలో నిర్ణయం తీసుకొని ఏ ప్రాజెక్టుకి ఎంత నీళ్ళు ఉన్నాయో మీకు తెలుసు, మా దగ్గర ఉన్న రికార్డు మీ దగ్గర ఉంటే అధికారులు చెప్తారు. ఆ రికార్డు ప్రకారంగా నీటిని నిల్వను దృష్టిలో పెట్టుకొని ఆయకట్టుకు నీరు విడుదల చేయండి. పుష్కలంగా పంట పండిస్తారు, రెండో పంట కూడా పండుతుంది. ఇప్పటికే ఈ సంవత్సరం యాసంగి పంట దిగుబడి తగ్గుతుందనేది అంచనా వేస్తా ఉన్న అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు. దిగుబడి తగ్గనీయకండి, ఎంత వీలైతే అంత దిగుబడి పెంచే ప్రయత్నం చేయండి. అంతేగాని రోజు ఢిల్లీలో పోయినా అదే మాట, హైదరాబాద్లో వచ్చినదే మాట, కాళేశ్వరం ప్రాజెక్ట్ అట్లయింది, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇట్లయింది, ఏదైతే అయిందో తెలుస్తుంది కదండి, ఎక్కడ జరిగిందో పొరపాటు తెలుస్తుంది కదా. అదొక్కటే పట్టుకుని ఎందుకు దాన్ని వేలాడుతున్నారు? ఇంకా ఈ ఉన్నటువంటి దాన్ని మీరు సద్వినియోగం పరచుకోండి, నీటిని సద్వినియోగపరచుకోండి, నీటిని వదిలిపెట్టండి. ఇన్ని ఇన్ని ప్రాజెక్టులు నీళ్ళు ఉన్నాయి, లేక కాదు, అక్కడ కాలువలు రెడీ ఉన్నాయి, వదిలిపెట్టండి. ఎంతవరకు నీళ్ళు ఇవ్వగలుగుతారో అంతవరకు నీళ్ళు ఇవ్వండి. ధాన్యం ఒకవేళ కొరత